ఈరోజు జిల్లా కోసము మన మెకానికల్ అసోసియేషన్ తరఫున, అమ్మ అసోసియేషన్ తరఫున ఈరోజు మనం జిల్లా కోసం సాధిస్తున్నామని ఈరోజు జేఏసీ వాళ్ళకి తెలియజేసి, ఈరోజు 43వ దినాల దీక్ష కోసం మనం వచ్చినాము. అందరూ షాపులు బంద్ చేసి, ఇదే జిల్లా ఖాళీగా ఉంటే మనం దినం కూర్చుంటామని కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే జిల్లా అయితే మనకి కర్నూలు పోయే అవకాశం ఉండదు. ఇక్కడే ఆధునిక అన్ని విశేషాలు ఉంటుంది. ఎస్పీ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, పెద్ద పెద్ద హాస్పిటల్ కానీ మనకి ఇక్కడే జిల్లా అయితే ఇక్కడే ఉంటుంది అని మేము కోరుకుంటున్నాము. మనం సాధిస్తామని మేము ఒక ఇది ఉంది కాబట్టి మేము ముందరికి వచ్చేసినాము. అందరికీ నమస్తే.
ఈరోజు గత 42వ రోజు నుంచి మన జేఏసీ వాళ్ళు ఆదోని జిల్లా సాధన కోసము రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు. మరి ఈరోజు 43వ రోజు సందర్భంగా ఆదోని మోటార్ సైకిల్ మెకానిక్స్ అసోసియేషన్ తరఫున మేము సైతం అని జిల్లా సాధన కోసం మేము కూడా మీ వెంట ఉన్నామని మద్దతు తెలుపుతూ, జేఏసీ వారికి మద్దతు తెలుపుతూ మనం జిల్లా సాధన కోసం ఒకరోజు దీక్ష చేపట్టినాము. ఈరోజు మనం పానార్ డౌన్ అనే విధంగా ఈరోజు షాపులన్నీ బంద్ చేసి మనం ఈ దీక్ష కూర్చోవడం జరిగింది. మరి ఆదోని జిల్లా సాధించే వరకు కూడా మన జేఏసీ వాళ్ళు వదిలిపెట్టేట్లు లేరు. సో ఇప్పుడు జరిగేదంతా రిలే నిరాహార దీక్షలే కానీ ఇప్పుడు ఇంకా ప్రభుత్వం స్పందించకపోతే మాత్రము మనం ఆమరణ నిరాహార దీక్షకు కూడా కూర్చోవాల్సి వస్తుంది. దానికి కూడా మేము సైతం ఉన్నామని మన జేఏసీ నాయకులకు మరియు ప్రభుత్వానికి ఆదోని మోటార్ సైకిల్ మెకానిక్స్ అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్ అయిన నేను వాళ్ళకి తెలుపుతున్నాను. నేను మా ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధమేనని తెలుపుకుంటున్నాను. గోపాలకృష్ణ, సైకిల్ మెకానిక్స్ అసోసియేషన్ అమ్మ.
శాశ్వతంగా మీకంటూ ఆదోని చరిత్రలో ఒకటి చీకటి పేజీని రాయబడుతుందని చెప్పి కూడా నేను గట్టిగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థులైతేనేమి, యువత అయితేనేమి, రైతులైతేనేమి, కార్మికులైతేనేమి, కర్షకులైతేనేమి, అందరూ జిల్లా కోసం వారు పోరాడుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు జేఏసీకి మద్దతుగా ప్రతి ఒక్కరూ వారి జిల్లా పైన, వారికి ఆదోని జిల్లా చేసుకోవడం పైన ఉన్నటువంటి వాళ్ళ అభిమానాన్ని వాళ్ళు చాటుకుంటున్నారు. కానీ ఇది ప్రజాప్రతినిధులకే ఇంకా కనువిప్పు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పక్షానికే ఇంకా కనువిప్పు కలగడం లేదు. దయచేసి మీరు దయ ఉంచి ఇటుపక్క చూసి ఆదోని జిల్లాను ప్రకటించాలని చెప్పి పేరు పేరున మళ్ళొకసారి కోరుతా ఉన్నాను. ఈరోజు ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ప్రతి వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, ఉద్యోగస్తులు కూడా, ఆదోని ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రతి ఉద్యోగస్తులు కూడా, మీరు కూడా ఆదోని జిల్లాకు మద్దతుగా ఒకరోజు పెన్ డౌన్ కార్యక్రమం చేపడితే ఎంతో సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఆదోని జిల్లా అనేది ఇది కేవలం ఏదో ఒక్కరికి సంబంధించింది కాదు. ఆదోని ప్రాంతం, ఆదోని గడ్డ మీద పుట్టి పెరిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించినటువంటి విషయం. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికో, లేదంటే మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారికో ఈ జిల్లా ఇవ్వడం వాళ్ళకంటే కూడా ఈ జిల్లా మనం జిల్లా చేసుకోవడం మనకు అవసరం, వాళ్ళకు కాదు. మన పోరాటం ద్వారానే జిల్లా చేయాలనేది వారికి తెలియపరుస్తుంది. కాబట్టి అప్పుడైతే కానీ జిల్లా రాదు. మనకు కడుపు నొప్పి వస్తే మనమే మందు తినాలా. ఆ విధంగా మన కడుపు నొప్పి వస్తే అక్కడెక్కడ అమరావతిలో ఉండే పెద్దలు ఎవరు మందు తినడానికి రెడీగా లేరు. కాబట్టి ప్రతి ప్రజానికానికి, ఆదోని ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను మీకు శిరస్సు వంచి తెలియజేస్తా ఉన్నాను. జిల్లాకై మనం ఇంకా ఎన్నో త్యాగాలు చేయాలి, పోరాటాలు చేయాలి. అలాగైతేనే మనం జిల్లా సాధించుకుంటాం. ఇప్పుడు జిల్లా మనం సాధించుకుంటే రేపు భావి తరాలకు మనం ప్రయోజనం చేసిన వ్యక్తులం అవుతాం. అదేవిధంగా ఈ రోజు కాకపోతే ఇంకో 10 ఏళ్లకో 15 ఏళ్లకో జిల్లా రావచ్చు. కానీ 15 ఏళ్ల తర్వాత జిల్లా రావడానికి, ఈ రోజు జిల్లా రావడానికి ఎంత వ్యత్యాసం ఉంటుందనేది ప్రతి ఒక్కరూ గమనించాలా. కంపల్సరీ ఎక్కడికక్కడ పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్క పౌరుని వరకు జిల్లా పైన చర్చించాలా, జిల్లా పైన అవగాహన కలిగించాలా, ప్రతి చోట జిల్లా గురించి చర్చ జరగాల అని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఆదోని పట్టణ జేఏసీ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.